సభకు నమస్కారం అండి. నాది ఈస్ట్ గోదావరి మల్లంపేట, సామాన్య రైతు బిడ్డనండి. నాకు సినిమా హీరో అవ్వాలి, క్లాప్స్ కొట్టించుకోవాలి, పేపర్లో నా బొమ్మ పడాలి, ఆహా నేను హీరోని అయిపోను అనుకోవాలని అంబిషన్తో ఊరు ఓడని అమ్మ బాబుని వదులుకొని నేను మద్రాసు వచ్చానండి. మా అమ్మ ఇచ్చిన 70 రూపాయలతో. ఆ డబ్బులు అయిపోయాయండి. పాండీ బజార్లో, పార్కుల్లో ట్యాప్ వాటర్ తాగుతూ మంచి ఇలా బలంగా ఇల్లుని ఇలాగైపోయి నేనేదో అనుకున్నా. నేను వెళ్ళిన వెంటనే ఎన్టీ రామారావు గారు, రా బ్రదర్ నీకు నేను వేషం ఇస్తాను, భోజనం పెడతాను అనేసుకున్నానండి. అక్కినేని నాగేశ్వర గారు, రా బ్రదర్ భోజనం పెడతాను వేషం ఇస్తాను అనేసుకున్నానండి. అలా నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్తే నాలాగా లక్షలాది మంది యాంబిషన్తో కూడుకుని వచ్చిన సినీ పిచ్చోళ్ళు మద్రాస్ పాండీ బజార్లో తిరుగుతుంటే, ఓయ్ బాబో ఇది ఇంత కష్టమా, ఇంతమందిలో నేను ఒక్కడినా అనే ఫీలింగ్ వచ్చి ఇలాగెలో ఇలాగైపోయిన తర్వాత ఎలా ఇంక నేను ఎలా వెనక్కి వెళ్ళాలి, ఏదన్నా వేషం వేయాలి, ఎవరి దైవాలు వేయాలి, ఎవరిని కలుసుకోవాలి. అలాంటి దశలో రాజబాబు గారు మేకప్ మ్యాన్ చిన్ని గారండి. ఆ మహానుభావుడు నాకు మహాలింగపురంలో ఒక కార్ షెడ్లో ఆశ్రయం ఇచ్చి విక్రమ్ స్టూడియో తీసుకుని వెళ్ళాడు సార్ ఆయన. అక్కడ ప్రతాప రాఘులు గారి సినిమా మా గురువారి డైరెక్షన్ తాతామడి జరుగుతుందండి. మీరు నమ్మండి సార్, నేను కొంచెం బొమ్మలు వేస్తాను సార్, నాగేశ్వర బొమ్మలు, రామారావు బొమ్మలు, మిమ్మల్ని చూసి అలా బొమ్మలు నేను వేస్తుంటా సార్. నేను నాగేశ్వర బొమ్మ వేసి మా గురుగారు రాగానే చూపించాను సార్. తమ్ముడు అని ఇలా భుజం తట్టాడు నేను. You believe me my friends, ప్రప్రథమంగా మద్రాసు సినిమా ఇండస్ట్రీలో భుజం మీద తమ్ముడు అని ఆప్యాయంగా చేసిన మా గురులో ఉన్న మానవీయ కోణానికి అప్పుడే నేను శిరస్సు దండం పెట్టేశాను సార్. That is Dasari Narayana అండి, మానవీయ కోణం. The best human being is the best communist అంటాడు Marx. Is the man such a good at heart. కళనీళ్ళు వచ్చేసాయి. హే దీని అమ్మిక ఇంకా మద్రాసులో ఉండొద్దు, దిబ్బద్దాం, మన ఊరు వెళ్ళిపోదాం, ఇంకా హ్యాపీగా చదువుకుందాం అన్న ఫీలింగ్తో ఉన్నాను సార్. ఆ మహానుభావుడు చిన్నపిల్లాన్ని ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేయలేను సార్. ఇప్పుడు ఏం చేస్తున్నా బాబు? ఇలా సార్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి వచ్చాను సార్, నా సినిమా పిచ్చి సార్, నేను హీరో అవ్వాలి సార్, ప్లీజ్ సార్ అన్నానండి. నేను పాస్ అయ్యాను సార్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. నువ్వు బిఏ పూర్తి చేసుకొని రా, నేను నీకు తప్పకుండా వేషిస్తాను అన్నాడు సార్ ఆ మహానుభావుడు. నేను బిఏ పాస్ అయ్యి సినిమా ఫీల్డ్కి వెళితే నేడనే సినిమాలో కృష్ణ గారు అబ్బాయి రమేష్ బాబు గారు హీరో అయితే నేను సెకండ్ హీరో సార్. ఆ సినిమా 110 రోజులు ఆడితే సార్ బ్రహ్మాండం హిట్ అయింది, నాకు మంచి పేరు వచ్చింది సార్. ఇక్కడ విషయం ఏంటంటే, మద్రాసు వెళ్ళిన నన్ను నీ కులం ఏంటి కానీ, నీ మతం ఏంటి కానీ, అసలు నువ్వెవరు అని కానీ ఏమి అడగకుండా నాకున్న పిచ్చిని తీసుకొని ఆ మహానుభావుడు వేషం ఇచ్చి భరోసా ఇచ్చి ఈవేళ మీ అందరికీ నన్ను ఆదరించి నటుడిగా పరిచయం చేసినందుకు ఆ మహానుభావుడికి దండం పెడుతున్నాను సార్. నన్నే కాదు నాలాంటి చాలా మందికి ఈ భరోసా, ఓ అండ, ఓ దండ. But is a great human being. తర్వాత ఇంకా ఆయన గొప్పతనం గురించి ఏం చెప్పుకుంటామని గొప్పగా రాశారు ఇక్కడ. ఈ మహానుభావులు గొప్పగా రాశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ దిక్సూచి దాసరి. ఎస్, నిజంగా దిక్సూచి అయినా కలం బలాన్ని, మేధోశక్తిని సమాజానికి పంచిన దాసరి శక్తి. ఎస్, అటువంటి మహానుభావుడైనా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆత్మబంధువు, నిజంగా ఆత్మబంధువు ఆయన. ఆయన గొప్పతనం అండి. భారతదేశంలో సత్యజిత్ రాయ్ చాలా గొప్ప దర్శకుడు, international fame and name, Pather పాంచాలితో అలాంటి చిత్రాన్ని నేడా ఓం అని తిరిగి చూసి తీసి మా గురువు కూడా సచ్ గ్రేట్ ఆర్బిటర్ డైరెక్టర్ అనుకోండి. ఇది like Adoor Gopalakrishnan, is like Puttan Kanagal, is Balachander, is that Satyajit Ray. Good. K Raghavendra గారు మన తరంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ యొక్క కమర్షియల్ బునాందాన్ని ఆకాశాన్ని తెత్తుకు చాటాడు మహానుభావుడైన. అలాగే కె రాఘవేంద్రరావు గారితో కూడా పోటీపడి బొబ్బులి పూలు అన్నాడైనా, ప్రేమాభిషేకం అన్నాడైనా, సర్దార్ పాపారాయుడు అన్నాడైనా, మనుషులతో ఒకటే అన్నాడైనా. సో రాఘవేంద్ర గారు మీకులాగే నేను కూడా తీస్తానన్నాడైనా. అలాగే కె విశ్వనాథ్ గారు రీసెంట్గా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, the great monument, ప్రపంచ తెలుగు చిత్ర పరిశ్రమ యొక్క గొప్పతనాన్ని, తెలుగు చిత్ర యొక్క పటాన్ని ప్రపంచపరంగా శంకరాభరణంతో ఎగరేసిన మహానుభావుడు కె విశ్వనాథ్. అలాంటి విశ్వనాథ్ గారు మీరు శంకరాభరణం తీస్తే నేను మేఘ సందేశం తీస్తాను ఆయన. అక్కడ సక్సెస్ అయినా. అలాగే బాబు గారు the great director, aesthetic values, అమోఘమైన సినిమా తీసిన బాబు గారు లాగా నేను శివరంజని, గోరింటాకు అని అలాంటి చిత్రాలు కూడా తీశాడు ఆయన. చివరికి నా అలాంటి వాడు, ఓ మాదాల రంగారావు అలాంటి వాడు, సమాజపరంగా టీ కృష్ణ గారు లాంటి వాడు, ఓ పరుచూరి బ్రదర్స్ లాంటి వాడు సమాజపరంగా ఏమైనా చిత్రాలు తీస్తే ఏ నారాయణమూర్తి నువ్వే కాదు నేను కూడా తీస్తాను చూసుకో అని ఒరే రిక్షా ఓసేరామ లాంటి చిత్రాలు కూడా తీశాడు ఆయన. కాబట్టి ఆయన is allrounder. ఒక్కొక్క కోణంలోనే కాకుండా ఎంతమంది ఉంటారో is like octopus, మొత్తం అలాగ ఆహ్వానించిన మహానుభావుడైన కథ, screenplay, director, lyricist, producer, actor, distributor, exhibitor, what not everything, అన్నిటినీ మించి తెలుగు చలనచిత్ర పరిశ్రమని హైదరాబాద్ తీసుకురావడానికి అమోఘమైన కృషి చేసిన మహనీయుల్లో ఒక మూల స్తంభాల్లో మా గురువు దాసనారాయణ కూడా ఒకడు. అలా కార్మికుల గురించి అన్ని చెప్పారు, hats off, hats off, hats off. So అలాంటి మహానుభావుడు కళ్ళ ముందే కనపడుతున్నాడు ఆయన. మా గురువు అప్పుడు చనిపోయారా?
ఏడుపు వస్తుంది. ఓకే, కాలం చాలా గొప్పది. పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయిన వాళ్ళు తీపి గుర్తులు మహాకవి శ్రీశ్రీ గారు అన్నట్టు, ఆత్రేయ గారు అన్నట్టు ఆ మహానుభావుడు మన తీపి గుర్తుగా మిగిలిపోయాడు ఆయన. అయితే మా గురుగారు అన్న గొప్పతనం ఏంటంటే తాతామాడు నుంచి మొన్నటి సినిమా వరకు, ఆ పరమవీర చక్ర వరకు, యంగ్ ఇండియా వరకు కూడా కుటుంబ విలువల, మన్నీ కోణాల, సమాజపరమా, ఆర్థిక పరమా, రాజకీయ పరమా, ఏ రంగంలో కావచ్చు, అన్ని రకాల ఇష్యూస్ టచ్ చేసి సక్సెస్ నిలబడిన మహానుభావుడు దాసరి నారాయణరావు గారు. అలాగే ఈ త్రిముఖుడైన, మూడు ముఖాలు గలవాడైన, ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా, ఓ సినిమా కళాకారుడుగా, దర్శకుడుగా ఒక ముఖం అయితే, ఒక పత్రికాధిపతిగా రెండో ముఖం, రాజకీయ నాయకుడిగా మూడో ముఖం, మూడు ముఖాల్లో కూడా సక్సెస్ అయిన మహనీయుడు దాసరి నారాయణరావు గారు. అంత మహోన్నత వ్యక్తి ఈవేళ మన ముందు లేరు, అయినా మన కళ్ళ ముందే కనపడుతున్నాడు ఆయన. కాబట్టి ఏ ఆశయాల కోసం, ఏ మహోన్నత లక్ష్యం కోసం ఆయన ఈ సినిమా ఫీల్డ్లో కృషి చేశాడో ఆ ఆశయాల్ని, ఆ మహోన్నత లక్ష్యాల్ని మనం ముందు ముందు సాగి తీసుకొని వెళ్ళాలి. నేను ఇండస్ట్రీ పెద్దలందరినీ ఒకటే కోరుకుంటున్నా, నివాళి ఆయనకిచ్చే నిజమైన నివాళి ఏమిటి? ఓ పెద్దలారా, ఈవేళ 10 కోట్లు ఉంటే వాళ్ళ హీరో అవ్వచ్చు, తప్పే ఉందండి. వాళ్ళ అబ్బాయి హీరో చేయాలి, 10 కోట్లు పెడతాడైనా, ఈ గాట్ రైట్. అలాగే వారసత్వం, వాళ్ళ అబ్బాయిలు మాకు ఏ వ్యాపారం ఉంది, మేము సినిమా హీరోలు అవుతాం, మా ఫాదర్లు అవుతారు, అవ్వచ్చు, అవ్వాలి. I met saris, అందరూ అవ్వాలి, దయించి అందరూ అవ్వాలి. అయితే ఈ భారతదేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఓ సినిమా యాక్టర్ అవ్వాలనే అంబిషన్ డబ్బున్న వాళ్ళకి కాదు, పేదవాళ్ళకు కూడా ఉంటుంది. అందుకే అంబేద్కర్ మహానుభావుడు రిజర్వేషన్ పెట్టాడు. ఎవరికైతే అవకాశాలు లేవో, హక్కు నుండి కూడా, అర్హత ఉండి కూడా అటువంటి వాళ్ళకి మనం రిజర్వేషన్ కల్పించాలని మహోన్నత ఆశయం అంబేద్కర్ మహానుభావుడు ఎలా పెట్టాడో, అలాగే మాలాంటి పేదవాళ్ళు చాలా మందికి యాక్టర్లు అవ్వడానికి, టెక్నీషియన్ అవ్వడానికి, డైరెక్టర్లు అవ్వడానికి మా గురువు దాసరి నారాయణ ఎలాగైతే గొప్ప కృషి చేశారో, అలాగే ఇప్పుడు వస్తున్న గొప్ప గొప్ప దర్శకులు, నిర్మాతలు కూడా సామాన్య వాళ్ళు కూడా ఎవరన్నా వస్తే దయించి వాళ్ళు కూడా వేషాలు ఇస్తూ, వాళ్ళ అంబిషన్ తీరుస్తూ అసలు శిశులు నివాళి దాసరి నారాయణ గారికి ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. నమస్కారం అండి. Thank you very much.